YCP ప్రభుత్వంలో గనుల దోపిడీ, ఇసుక దందాల్లో కీలకంగా వ్యవహరించారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న మైనింగ్ వెంకటరెడ్డి గుట్టు చప్పుడు కాకుండా బెయిల్పై విడుదలయ్యారు. వేల కోట్ల రూపాయల కుంభకోణంలో ప్రధాన పాత్ర పోషించిన ఆయనకు విచారణ పూర్తి కాకుండానే బెయిల్ దక్కడం చర్చనీయాంశంగా మారింది. తీవ్ర అభియోగాలున్న కేసులో ఆయనకు బెయిల్ ఎలా వచ్చింది? ఆయన బెయిల్ పిటిషన్పై ఏసీబీ ఎందుకు అభ్యంతరం చెప్పలేదు? అధికార యంత్రాంగంలో ఇంకా YCP పట్ల స్వామి భక్తి తగ్గలేదా అన్న వాటిపై రకరకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
YCP ప్రభుత్వం గత 5 ఏళ్లు చేసిన ఇసుక, ఖనిజ గనుల దోపిడీలో కీలకంగా వ్యవహరించారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్న గనుల శాఖ మాజీ డైరెక్టర్ విజి వెంకటరెడ్డికి బెయిల్ వచ్చేసింది. 50 రోజులకు పైగా రిమాండ్ ఖైదీగా ఉన్న ఆయనకు బెయిల్ మంజూరు చేస్తూ విజయవాడ ఏసీబీ ప్రత్యేక కోర్టు ఉత్తర్వులిచ్చింది. దాంతో రాత్రిపూట ఆయన గుట్టు చప్పుడు కాకుండా విజయవాడలోని జిల్లా జైలు నుంచి విడుదలయ్యారు. జగన్ ప్రభుత్వంలో గనుల శాఖకు సంబంధించిన టెండర్లు, ఒప్పందాలు, ఏపీ ఎంఎంసీ నిబంధనలు, ఆపరేషన్స్, ఇసుక తవ్వకాల్లో భారీ ఎత్తున అక్రమాలు, అవినీతి అవకతవకలకు పాల్పడ్డారనే అభియోగాలతో వెంకట్రెడ్డిపై ఏసీబీ అధికారులు కేసు నమోదు చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి పరారీలో ఉన్న ఆయన్ని సెప్టెంబర్ 26న హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. 27న ఏసీబీ కోర్టులో హాజరుపరచగా 14 రోజుల పాటు రిమాండ్ విధించారు. ఆ తర్వాత రిమాండ్ పొడిగించారు. అయితే ఈ కుంభకోణం కేసులో అరెస్టైన 50 రోజుల్లోనే ఆయన జైలు నుంచి బయటకొచ్చారు. అవినీతి నిరోధక చట్టం, మైన్స్ అండ్ మినరల్స్ చట్టంలోని సెక్షన్లతో పాటు ఐపీసీలోని వివిధ సెక్షన్ల కింద వెంకట్రెడ్డిపై కేసు నమోదు చేసిన ఏసీబీ అధికారులు జగన్ ఏలుబడిలో ఇసుక విధానం ముసుగులో 2566 కోట్ల మేర దోపిడీ జరిగినట్లు తేల్చారు. ఈ కుంభకోణానికి వెంకట్రెడ్డి అన్ని విధాలుగా సహకరించారని గుర్తించారు. వెంకట్రెడ్డిని 2 విడతలుగా కస్టడీకి తీసుకుని ఏసీబీ విచారించింది. ఈ కుంభకోణం వెనుక ఉన్న అంతిమ లబ్ధిదారు వివరాలు రాబట్టేందుకు ప్రయత్నించింది. 2600 కోట్ల దోపిడీకి మూలం ఎక్కడుంది, సూత్రధారులెవరు, ఎవరి ఆదేశాల మేరకు ఈ అక్రమాలకు పాల్పడ్డారనే దానిపై ప్రశ్నలు సంధించింది. అయితే వెంకట్రెడ్డి విచారణకు ఏమాత్రం సహకరించలేదు. తనకేమీ తెలియదని, గుర్తు లేదని సమాధానమిచ్చారు. ఏ కీలక ప్రశ్నకు సమాధానం ఇవ్వలేదు. ఆయన నుంచి ముఖ్యమైన సమాచారం రాలేదు. కానీ ఇంతలోనే ఆయన బెయిల్పై బయటకొచ్చేయడం చర్చనీయాంశంగా మారింది.
జగన్ సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు సహా పలువురు నాయకులు, అధికారులపై ఏసీబీ కేసులు నమోదు చేసింది. వాటి విచారణ విజయవాడలోని ఏసీబీ కోర్టులోనే జరిగింది. అప్పుడు పనిచేసిన అధికారులు, సిబ్బంది ప్రతి చిన్న విషయానికి చాలా హడావుడి చేసేవారు. కోర్టులో ఏ ఏ పిటిషన్లు, మెమోలు దాఖలు చేయబోతున్నారో ముందుగానే లీకులు ఇచ్చేవారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో సరైన ఆధారాలు లేకపోయినా చంద్రబాబుకు బెయిల్ లభించడానికి 2 నెలలు పట్టింది. కానీ వెంకటరెడ్డి విషయంలో తీవ్ర అభియోగాలతో పాటు ఆధారాలు ఉన్న ఏసీబీ సమర్థంగా వ్యవహరించకపోవడంపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. కూటమి ప్రభుత్వం YCP హయాం నాటి అక్రమాలపై వరుసగా కేసులు నమోదు చేస్తోంది. విచారణలో అప్పటి దౌర్జన్యాలు, అవినీతిపై ఆధారాలు సేకరిస్తున్నా అధికారులు అరెస్టులు చేస్తున్నారు. అయితే ఏ కేసులో సరైన విచారణ జరగడం లేదని కూటమి శ్రేణులు అసహనం వ్యక్తం చేస్తున్నాయి. YCP హయాంలో చెలరేగిపోయిన రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్కు పోలీసులు రాచమర్యాదలు చేస్తున్న ఉదంతాలు బయటపడుతున్నాయి. వరుసగా కేసులు పెడుతున్నా చెప్పుకోదగ్గ కీలక నేతలు, అధికారులు అరెస్టులు జరగడం లేదు. పలు జిల్లాల్లో అధికారులు తాము చెప్పిన మాట వినడం లేదని కూటమి మంత్రులు, ఎమ్మెల్యేలే చెప్తున్న పరిస్థితి. తాజాగా అరెస్టైన గనుల వెంకటరెడ్డికి వెంటనే బెయిలొచ్చింది. అది ఏసీబీ అభ్యంతరం పెట్టకపోవడంతో కింద కోర్టులోనే ఊరట లభించింది. ఆయన పరారీలో ఉన్నన్ని రోజులు కూడా జైల్లో లేరు. ఆ క్రమంలో అధికార యంత్రాంగంలో ఇంకా పాత వాసనలు పోలేదని, ఇంకా YCP కి విధేయత ప్రదర్శిస్తున్నారన్న ఆరోపణలున్నాయి.